ఈరోజు మన పాఠం వచ్చేసి జీవితాలను మార్చే సత్యాలు. ఈ బుక్లో ఇది మొదటి భాగం. జీవితాలను మార్చే సత్యాలు. ఓ గొప్ప సత్యం తరచుగా ఒక మనిషి జీవిత గమనాన్ని మార్చివేస్తుంది. ఏండ్ల తరబడి అతడు అలవాటుగా తన జీవితాన్ని కొనసాగిస్తుండవచ్చు. అప్పుడు అకస్మాత్తుగా ఓ ప్రేరణాత్మక పదమో లేక వాక్యమో అతనికి తారసపడుతుంది. ఆ రోజు నుండి అతని జీవితం మునుపటిలా ఉండదు. అతని జీవిత దిశ మొత్తం పూర్తిగా మారిపోతుంది. హడ్సన్ టేలర్ విషయంలో అదే జరిగింది. ఊరికే తన తండ్రి గ్రంథాలయంలో ఏదో వెతుకుతుండగా సంపూర్తి చేయబడిన క్రీస్తు జీవితము అనే మాటలు అతని కంటపడ్డాయి. ఆ సత్యం అతన్ని పట్టుకుంది. క్రీస్తు కార్యమును ముగించినట్లయితే ఇక తాను చేయడానికి మిగిలిందేమీ లేదు, రక్షకుని విశ్వసించడం తప్ప. అతని ఆత్మలో వెలుగు, సమాధానము పొంగి పొర్లాయి. కొన్ని సంవత్సరాల పిమ్మట చైనా దేశంలో సువార్త ప్రకటించుటకై వెళ్ళాడు. కౌంట్ జింజర్డార్ఫ్ విషయంలోనూ అలాగే జరిగింది. అతడు యవనస్తుడుగా జర్మనీలో ఉన్నప్పుడు ఒకరోజు క్రీస్తు శిలువ చిత్రపటం ఎదుట నిలబడ్డాడు. ఆ చిత్రం దిగువ భాగంలో ఈ మాటలున్నాయి, ఇదిగో ఇదంతా నీ కొరకే చేశాను అని. జింజర్డార్ఫ్ ఆ సత్యం చేత బహుగా కదిలింపబడ్డాడు. పిమ్మట యేసుక్రీస్తును తన రక్షకునిగా స్వీకరించాడు. అతడు మళ్ళీ చూడగా ఆ చిత్రపటం దిగువన ఇంకా కొన్ని పదాలను గమనించాడు. మరి నీవు నా కొరకేం చేశావు అని. ఈ తీక్షణమైన ప్రశ్న ద్వారా కదల్చబడి తన జీవితాన్ని ప్రేమతో క్రీస్తునకు సమర్పించాడు.